ఓకే.
ఎప్పుడు కూడా 2 సంవత్సరాల దూడలు తీసుకోండి, సక్సెస్గా సాధింటారు. ఒక 5-6 నెలలు కష్టపడ్డాము అని అనుకోకండి, మనం కష్టపడదామే మనకు ప్రతిఫలం ఉంటుంది.
ఓకే.
ఛానల్లో మన వీడియో చూసి అన్న భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాడు. అన్న పేరు అన్న మాటలు ఆలకించండి. నమస్తే అన్న, మీ పేరు ఏం పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, అడ్రస్ ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. నా పేరు రాంబాబు, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్ళపల్లి మండలం. అక్కడ నుంచి వెళ్ళి యూట్యూబ్ చూసి బాబీ అన్నని ఫోన్ కాంటాక్ట్ ద్వారా కలవడం జరిగింది. బాబీ అన్న ఫోన్లో ఏ రకంగానైతే మాట్లాడిండో ఫామ్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అదే మాట మీద ఉన్నాడు, అదే రేటుకి ఇచ్చిండు. 1 ఇయర్ దూడలు వచ్చేసి 12,500కి నాకు 9 సాల్తీలు ఇవ్వడం జరిగింది. మేము బయలుదేరిన దగ్గర నుంచి మొదలుకొని ఈ డైరీ ఫామ్ వద్దకు చేరుకునేంత వరకు ఫోన్ టచ్లో ఉన్నాడు. గంట గంటకు ఫోన్ చేసిండు, రిసీవ్ చేసుకున్నాడు, మంచిగా చూసుకొని మాకు మంచిగా ఇచ్చిండు. రైతు సోదరులు ఎవరైనా ఇట్లా తీసుకొని పెంచుకోవాలనే ఆలోచన ఎవరికున్నా డైరెక్ట్ అన్నగారి నెంబర్ తీసుకొని అన్నను కాంటాక్ట్ కావచ్చు. ఎలాంటి మోసం ఎలాంటి దగా కూడా ఇక్కడ చేయట్లేదు. మంచిగా ఇస్తాడు, మాట మీద ఉంటాడు. మనకి రైతుకు కావాల్సినటువంటి అనుకూలమైన రేట్లో మనకి ఇస్తున్నాడు. కాబట్టి రైతులు ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి అనుమానం అలాంటివి కూడా లేకుండా బాబీ అన్న దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు అని చెప్పి నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంకో మాట అన్న, మీ ఏరియా వాళ్ళు జగ్గంపేట వెళ్తున్నావు, నువ్వు జాగ్రత్త, ఆ ఏరియాకి వెళ్ళొద్దని చెప్పారు అన్నావు నువ్వు.
అవునా? అవును అవునవునవును,
నీకు అలాంటిది ఏమన్నా నీకు ఎదురయ్యిందా పరిస్థితి ఇక్కడ?
అలాంటిది ఏం జరగలేదు. ఇంతకుముందు మా ఆళ్ళపల్లి నుంచి వెళ్ళి జగ్గంపేట వెళ్ళి 2 పాడగేదెల్ని తీసుకుంటే అక్కడ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టారని చెప్పారు. నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా వాళ్ళు ఒకసారి నన్ను ఆ విషయం గుర్తు చేసి హెచ్చరించి, ఉదయం కూడా ఫోన్ చేసి మాకు జరిగినట్టు జరిగిందా లేకుంటే మీకు ఎట్లుందంటే, లేదు లేదు మాకు అట్లా ఏం జరగలేదు, బాబీ అన్న మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, మంచి రేటుకి ఇచ్చిండు, అన్న మాట మిన్నే అప్పచెప్పిండు అని చెప్పి ఈ సందర్భంగా రైతులకు తెలియజేయడం జరుగుతుంది.
అమౌంట్ ఒక ఇంత 12,500 మాట్లాడుకున్నాం అన్న, అడ్వాన్స్ 5,000 ఇచ్చారు. ఉన్న అమౌంట్ అంతా లోడ్ కట్టిన తర్వాత ఇమ్మనే కదా మీకు చెప్పాము, ముందు గట్ట ఇమ్మని చెప్పాము మీకు.
అవును అవును, లేదు లేదు, ముందు డబ్బులు ఏం తీసుకోవట్లేదు, డబ్బులు ముందు అడగట్లేదు కూడా.
అది ఒక 5,000 10,000 బజాన్ ఇమ్మంటామన్నా, మాటలు అయిన తర్వాత అదైందని బజాన్ ఇచ్చిన తర్వాత లోడ్ కట్టి అప్ చెప్పిన తర్వాత ఉన్న అమౌంట్ ఇమ్మని చెప్పాము ఈయనకి.
Okay okay, thank you.
ఓకేనా? మీరు సక్సెస్గా సాధించి మీరు 10 మందిని మా దగ్గర పంపాలి.
ఓకే, ఖచ్చితంగా అన్న, నా దృష్టికి ఎవరు వచ్చినా బాబీ అన్న నెంబర్ ఇచ్చి పంపిస్తా.
ఓకే Okay.
Okay, thank you.
Hi everyone, నేను ఇక్కడ ప్రజెంట్ దూడల అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఒకసారి వీడియోని కూడా లైక్ చేయండి. బ్రదర్, ఒకసారి ఈ డైరీ ఫామ్ పేరు, ఈ అడ్రస్, ప్రజెంట్ ఎన్ని దూడలు ఉన్నాయి ఒకసారి వివరాలు చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్. మాది తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట దగ్గర పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం. మా దగ్గర 365 రోజులు కూడా number 1 Murrah, graded Murrah, Jafrabadi cross Banni ఉంటాయన్న. ఒరిజినల్ ప్యూర్ జాఫరాబాదీ ఉండదు, అంటే మన ఏరియాకి సెట్ అవుతుంది, అందుకని తీసుకురాము. మన దగ్గర 365 రోజులు కూడా దూడలు అవైలబుల్ అన్న.
దూడ రేటు విషయం అయితే సంవత్సరం దూడ వచ్చి 13 నుంచి 15 ఉంటుందన్న. సంవత్సరంన్నర దూడ 15 నుంచి 22 మధ్యలో ఉంటుంది. 2 సంవత్సరాల దూడ వచ్చి 22 నుంచి 35 వేల మధ్యలో ఉంటుందన్న. రైతులకు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే అన్న, 3 years దూడలు కావాలంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. అవి ఇక్కడ కట్టకపోతేనే సేల్స్లోకి వస్తాయన్న. 3 సార్లు 4 సార్లు ట్రై చేసిన తర్వాత సేల్స్లో పెడతారు. అలాంటి పట్టుకెళ్ళి రైతులు ఇబ్బంది పడొద్దని చెప్తున్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే అన్న అది.
అంటే కొంచెము వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఎవరైనా సరే ఒక రైతులు ఎవరైనా కొనాలనుకుంటారు ఏంటంటే సైజు ఉంటేనేమో పాలిస్తుంది ఒక అపోహ అయితే ఉంటుంది మామూలుగా అయితే.
అవునన్న,
సో దానికోసం అని చెప్పేసి పెద్ద సైజులు కొంటుంటారు. సో పెద్ద సైజులు కొనడం వల్ల ఒక మైనస్ ఏంటంటే మీరు చెప్పినట్టు వాళ్ళు ఒక 3-4 సార్లు ట్రై చేసింటే కట్టకపోయిండే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు.
అవునన్న.
ఆ కేసులు కూడా జరుగుతాయి. సో మీరేమంటున్నారంటే అంత పెద్ద సైజులు కాకుండా
2 సంవత్సరాల దూడలు 2 సంవత్సరాల మీద 4 నెలలు 3 నెలలు పెద్దవి తీసుకుంటే రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. 99% సక్సెస్గా సాధింటారు, కడతాయి.
కట్టే ఛాన్సెస్ ఉంటాయి.
ఇదిగోండి,
అంటే 3 సంవత్సరాల పైన ఉండేటివి అయితే మాత్రం కట్టకపోయే ఛాన్సులు కూడా ఉంటాయి.
కట్టకపోతేనే వస్తాయండి. ఇదిగోండి, ఇది 2 సంవత్సరాలు. ఇలాంటివి తీసుకెళ్ళన్నా ఇంకొక ఒక 6 నెలలు 7 నెలలు మేపుకుంటే ఇది ఈటుకొస్తుంది. 99% కట్టేద్ది పక్కాగానే. మీరు ఈ రేంజ్లో తీసుకుంటే ఇబ్బంది పడరన్న రైతు ఎవరైనా. బాగా హెవీ సైజ్ దూడ, క్వాలిటీ మంచిది, బ్రీడు. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, దీని క్వాలిటీ విషయం. ఇది కూడా 2 సంవత్సరాల దూడ. ఇది కూడా ఒక 5-6 నెలల్లో మేపుకుంటే బాగా హీట్కి వస్తుంది. రైతు ఎప్పుడైనా కూడా సైజులు చూసుకోవద్దన్న, క్వాలిటీ ఉందా లేదా చూసుకోండి.
ఇప్పుడు ఇలాంటి క్వాలిటీలో ఎంత రేటు పడతాయి బ్రదర్? అంటే ఈ యావరేజ్గా ఇప్పుడు ఇక్కడ అన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఈ బ్యాచ్ మొత్తం?
ఇది
ఇవి
ఇందులో సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల పడ్డలు ఉన్నాయన్న,
సంవత్సరంన్నర పైన నుంచి 2 సంవత్సరాల లోపల వరకు ఉన్నాయి.
ఉన్నాయి.
ఎంత పడతాయి రేట్లు?
ఇదిగోండి, ఇదైతే 24,000 పడుతుంది అన్న.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే 25,000 పడుద్ది. ఇదిగోండి, ఇది 20,000 పడుద్ది, 20,000.
20,000 పడుతుంది.
ఇదైతే 15,000 పడుద్ది అన్న. ఇదిగోండి,
అంటే క్వాలిటీని బట్టి కొంచెము
రెండు ఒక రకంగానే ఉంటాయి సైజులు. క్వాలిటీ పరంగా వచ్చి అది 20,000, ఇది 15,000 అదన్న.
15,000 పడుతుంది. ఓకే.
ఇదిగోండి, ఇది 16,000 పడుద్ది, ఇది 16,000 పడుద్ది అన్న.
ఓకే.
ఇదిగోండి, ఇది 16,000 పడుద్ది ఇది. ఇదిగోండి, బూరి ఇది. ఇదైతే 25,000 పడుద్ది అన్న ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇది నెంబర్ 1 Murrah ఈ పడ్డ. క్వాలిటీ విషయంలో మన దగ్గర ఉన్న క్వాలిటీలు ఇవన్న. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, దూడకి రేట్కి సంబంధం ఉండదు ఎక్కడన్నా.
ఓకే. సో అట్లా రేట్లు అయితే మాత్రం
మెయిన్ ఇంకో పాయింట్ అంటే అన్న, పొళ్ళేసిన పడ్డలు మాత్రం కొనుక్కోవద్దు రైతులు. పొళ్ళు వేయకుండా ఉన్న పడ్డలు తీసుకెళ్తే సక్సెస్గా ఉంటుంది. అంటే పొళ్ళు వేయటం అంటే 3 సంవత్సరాలు అబోవ్ ఉంటేనే 8 పొళ్ళు వేస్తాయి. అందులో 2 పొళ్ళు వేసినాయి అనుకోండి, 99% కట్టవు.
అంటే పాల పళ్ళు ఊడిపోయి మళ్ళీ పళ్ళు
కొత్త పళ్ళు వస్తాయి కదన్న, అవి 2 పళ్ళ మీద ఉన్న పట్టలని ఎవరు కొనొద్దు. పాల పళ్ళ మీద ఉన్న హెవీ సైజ్ అన్నా పర్లేదు, రైతులు తీసుకొచ్చన్న. అది
వన్స్ పళ్ళు వేసినట్టు మాత్రం కొంచెం ఏజ్ అయినట్టు.
ఏజ్ పెద్దదయ్యి ఉంటుంది. 3 సార్లు 4 సార్లు ఇక్కడ టెస్ట్ ట్రై చేసి వదిలేసినవి వస్తాయన్న బయటికి.
కట్టేసి ట్రై చేసి కాకపోయింటే హ్మ్.
అది తెలుసుకోవాలన్న మెయిన్ రైతు ప్రతి ఒక్క రైతు కూడా ఫోన్ చేసిన వాళ్ళల్లా అన్న మనకి 2.5-3 ఇయర్స్ అబౌవ్ కావాలంటున్నారు.
హ్మ్. హ్మ్.
అవి అలాంటివి పట్టుకెళ్ళినా రైతుకు పని చెయ్యు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక 5-6 నెలలు మేపిన తర్వాత కట్టకపోయాడు అనుకోండి, ఆయన ఇసుకొచ్చి అమ్మాలి మళ్ళీని.
అంతే.
కొన్న డబ్బులు లాస్ అవుతాడు, మేపిన 5 నెలలు 6 నెలలు మేపు కూడా వేస్ట్ అవుద్ది.
హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడా 2 సంవత్సరాల దూడలు తీసుకోండి, సక్సెస్గా సాధింటారు.
హ్మ్.
ఒక 5-6 నెలలు కష్టపడ్డాము అని అనుకోకండి, మనం కష్టపడతామే మనకు ప్రతిఫలం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదన్న
చూసుకోవచ్చు. ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? మొత్తం ఎన్ని ఉన్నాయి బ్రదర్ ఇప్పుడు ప్రెజెంట్?
మొత్తం మన దగ్గర 50 ఉన్నాయన్న.
50 ఉన్నాయి.
ఇదిగోండి, ఇది సంవత్సరం నుంచి సంవత్సరం బిలో.
హ్మ్.
ఇదిగోండి Murrah.
సంవత్సరం నుంచి సంవత్సరాల వీటి వయసా?
అవునన్న.
హ్మ్.
ఇదిగోండి, ఇది జాఫరాబాదీ క్రాస్, మిన్నీ క్రాస్ ఇది.
ఓకే.
ఇదిగోండి దీని జాతి చూడండి.
ఇవి ఎంత పడతాయి బ్రదర్ యావరేజ్‌గా ఇటు సైడ్?
ఇటు సైడ్ అయితే అన్న ఇందులోని 12,000 నుంచి స్టార్టింగ్ ఉంది, 16,000 15,000 దాకా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హుహు. ఇక్కడ మీరు ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్? ఇవి
మా దగ్గర ఎంతసేపు కూడా అన్న ఇదిగోండి వరిగడ్డి తప్ప ఏముండదు.
ఓన్లీ వరిగడ్డే దీంట్లోకేసేది.
ఓన్లీ వరిగడ్డే చూడండి, మా దగ్గర ఏదన్నా ఉందేమో.
ఆ!
తౌడు నీళ్ళు, ఈ వరిగడ్డి.
ఆ!
మన దగ్గర పచ్చగడ్డి అంటూ ఏమీ లేదన్న.
హ్మ్. హ్మ్.
మన దూడలు ఏ వాతావరణానికి వెళ్ళినా సెట్ అయిపోతుంది. వరిగడ్డి తిన్న దూడ ఏదైనా ఏ వాతావరణానికి వెళ్ళినా ఉండే బాగా సెట్ అవుద్ది వరిగడ్డి తింటేని.
హ్మ్. హ్మ్. వరిగడ్డి తింటేనా? హ్మ్. సో, ఇప్పుడు ఎవరైనా సరే రైతులు ఎవరైనా తీసుకోకపోయినా సరే ఓన్లీ వరిగడ్డితో మేనేజ్ చేసుకోవచ్చా వీటిని?
మేనేజ్ చేసుకోవచ్చు అన్న, అయ్యి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఎట్లా బ్రదర్ ఇవి వీటి మదర్ మిల్క్‌లో ఎట్లా ఎట్లా తెలుసుకోవచ్చు? మదర్ మిల్క్‌ని బట్టి వీటి మిల్క్ కూడా ఆధారపడి ఉంటది. అంటే ఈ మదర్ మిల్క్‌ని బట్టి ఇవి కూడా అన్ని ఇయ్యొచ్చు అనేసి.
అంటే ప్రతి రైతు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మదర్ ఇచ్చింది కదా పిల్ల ఇస్తుంది అని లెక్కేస్తాం.
ఆ! ఆ!
కాకపోతే ఒక అర లీటర్ అటు ఇటు వేస్తాయి. వీటి మదర్లు అన్నీ వచ్చి 12 నుంచి 14, 15 లీటర్లు ఇచ్చి మదర్ మిల్క్లు ఇవి.
హ్మ్.
అవి అనుకోండి, అవి 15 నుంచి 16, 17 ఇచ్చి మదర్ మిల్క్లు అయ్యి పెద్దవి.
హ్మ్. హ్మ్. సో, చూసుకోవచ్చు. ఇది కూడా అమ్ముతారా బ్రదర్? ఇది మామూలుగా ఉంచుకున్నారు.
అది మన సొంతదండి.
సొంతది. ఓకే. ఇవి ఎంత పడతాయి యావరేజ్‌గా ధరలు?
ఇవి అయితే 11, 12 వేల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి ఇవి.
11, 11,000, 12,000.
11, 12 వేల నుంచి స్టార్టింగ్.
ఆ!
అవి ఏజ్ పెరిగి కొలిది దూడ హెల్త్నెస్ బట్టి, హెల్తీని బట్టి, గ్రోత్ని బట్టి రేట్ మారుతూ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. అంటే ఇప్పుడు ఇండివిడ్యువల్‌గా ఎవరైనా సరే ఇప్పుడు మీ ఈ బ్యాచ్‌లలోనైనా సరే, ఆ పెద్ద బ్యాచ్‌లో అయినా సరే 2, 3 తీసుకున్నారనుకోండి. దానికి తగ్గ రేట్ ఉంటదా బ్రదర్? ఎట్లా సెపరేట్‌గా?
అలా కదన్న, వాళ్ళు ఎంచుకున్న దూడని బట్టి రేటు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉందన్న, ఇది ఎంచుకున్నారనుకోండి ఒక 16,000 పడుతుంది అంటాం.
ఆ! ఆ!
అటు పక్కది ఉంది అది, ఈ 16,000 దానికి ఇమ్మంటే ఇవ్వరు కదా రైతు, అది 13,000 పడుద్ది.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
అదనమాట, ఎంచుకున్న దాన్ని బట్టి రేటు మారుతూ ఉంటుంది అన్న.
ఆ!
మన దగ్గర 50 ఉన్నాయా, 50 వాటిలో నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకోమంటాం.
హ్మ్.
ఆయన ఓపెన్ బట్టి, ఆయన కాసి ధరను బట్టి సెలెక్ట్ చేసుకుంటాడు ఆయన కూడా.
హ్మ్. హ్మ్.
మనం ఇదే తీసుకోండి పర్టికులర్గా అని చెప్పము ఎవరికైనా.
హ్మ్.
ఎవరికి నచ్చిన దాన్ని బట్టి వాళ్ళు మా రేటు మాట్లాడమంటాం.
ఇట్లా ట్రాన్స్‌పోర్ట్ ఎట్లుంటది బ్రదర్ ఇక్కడ తీసుకుంటే?
ట్రాన్స్పోర్ట్ విషయానికన్నా రీజనబుల్గా ఉంటుంది.
హ్మ్.
డీజిల్ నిమిత్తం ఇచ్చుకుంటాం, ట్రాన్స్పోర్ట్ ఇస్తాం.
ఆ!
మన దగ్గర డైరీలో కొన్నట్టు లెటర్ కూడా ఇచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సెట్ చేసి ఎక్కించి పంపుతున్నాం అన్న.
హ్మ్. హ్మ్. అంటే మధ్యలో ఎక్కడైనా సరే ఎవరన్నా ఆపకుండా అట్లా.
ఎవరు ఆపినా కూడా మన దగ్గర లెటర్ ఇస్తాం, మన డైరీలో కొన్నట్టు.
ఆ! ఓకే.
లెటర్ ఇచ్చిన తర్వాత ఒకవేళ ఎక్కడైనా ఆపినా ఒక 150 ఇచ్చుకొని వెళ్ళిపోమని చెప్తాము.
ఓకే.
ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉండవన్న.
హ్మ్.
సో వీటికి ఎట్లా బ్రదర్, అంటే బుల్స్ ఏమైనా మీ దగ్గర ఏమైనా దొరుకుతాయా? బుల్లులు ఎట్లా?
బుల్లు కూడా ఉందన్న మన దగ్గర. ఇదిగోండి
ఓకే.
Murrah, ఇది 2 సంవత్సరాలదండి. ఇది 2 సంవత్సరాలది.
2 సంవత్సరాలు.
ఇది దీని రేటు విషయం అయితే 26,000 పడుతుంది అన్న.
అంటే
ఇది 26,000 పడుతుంది.
26,000 పడుతుంది. ఇప్పుడు ఇది క్రాస్ చేయడానికి ఇంకా ఎంత టైం ఉంది బ్రదర్? ఎన్ని రోజులు క్రాస్ చేస్తుంది?
ఇది ఇంకా 1 ఇయర్ పడుతుంది అన్న. ఇది 1 ఇయర్ పడుద్ది.
1 ఇయర్ పడుతుంది.
ఈ 1 ఇయర్లో వీటికి సెట్ అయిపోద్ది. అంటే 5 దూడలు 2 సంవత్సరాలు అవి తీసుకున్నాం అనుకోండి, బుల్లు 3 సంవత్సరాలు బుల్లు మన దగ్గర ఉండాలి. అందుకని ఏం చేస్తామంటే 1.5 ఇయర్ తీసుకున్న వాళ్ళకి 2 ఇయర్స్ బుల్లు ఇస్తాం. అవి హీట్కి వచ్చేటప్పటికి ఇది కూడా లైన్లో ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దూడల వయసు తక్కువ తీసుకొని బుల్లి వయసు ఎక్కువ తీసుకున్నారనుకోండి, యూజ్ ఏముంది రైతుకి? ఇది పెద్దదైపోతుంటే వాటికి వయసు వచ్చేటప్పటికి ఇదేమో సెట్ అవ్వదు.
అవును.
అందుకని ఏం చేస్తామంటే ఒక సంవత్సరంన్నర తీసుకుంటే 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు 2 నెలలు ఆ సైజులో బుల్లు ఇస్తుంటాం మేము.
ఇప్పుడు వీటికైతే మాత్రం మీరు బుల్లులు తీసుకోమని చెప్తారా బ్రదర్, లేకపోతే కొంతమంది సెమన్ ఆడతారా?
ప్రతి డైరీకి కూడా అన్న 10-12 పడ్డదోళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒక బుల్లు ఉండాలన్న. అది ఏ టైంకి హీట్కి వస్తుందో తెలియదు కాబట్టి బుల్లు ఉంటే అది హీట్కి ఏ టైంకి వస్తుందో అది చూసి క్రాస్ చేస్తుంటుంది. మనకి రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే. మరి ఇప్పుడు వీటిని తీసుకోవడం వల్ల రైతుకు ఒక రూపాయి అంటే రేపు ఒక రూపాయి మిగులుతుందా లేకపోతే ఎట్లా బ్రదర్? అంటే ఫస్ట్ లాక్టేషన్లో ఈ దూడలు తీసుకుంటే ఎంతవరకు పాలు ఇచ్చు? అంటే అన్ని అంత ఇస్తాయని కాదు కానీ అప్రాక్సిమేట్గా ఎన్ని లీటర్ల వరకు ఫస్ట్ ఈతలు ఇస్తాయి, సెకండ్ ఈతలో ఎంతవరకు ఇవ్వచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం, మీ ఎక్స్పెక్టేషన్?
మన అంచనా ప్రకారంగా అన్న రైతు ఈ 20,000 25,000 కొనుక్కుంటాడు కదన్న. 2 ఇయర్స్ మేపుకునేటప్పటికి ఇయ్యే 1,00,000 రూపాయలు పడ్డలు అవుద్ది. ఏటి డెలివరీ టైంకి వచ్చేటప్పటికి 1,00,000 బిలో ఏది లేదు కదన్న. క్వాలిటీ విషయానికి వస్తే 1,00,000 బిలో ఏది లేదు. ఫస్ట్ లాక్టేషన్లో ఇదే పడ్డా ఉదయం 5 సాయంత్రం 4 పిండుతుంది. సెకండ్ లాక్టేషన్లో 12-13 లీటర్లు ఖచ్చితంగా పిండుతాయి. ప్రతి రైతుకు కూడా 2 సంవత్సరాలు మేపుకుంటే ఈ ఏళ్ళ 20, 22 ఎట్టుకున్నదే 2 సంవత్సరాలకి 1,00,000 రూపాయల ఆదాయం. కష్టపడి మేపుకోవాలన్నా, పట్టుకెళ్ళాం కదా ఏదో ఒకటి చేద్దామన్నా లెక్కలో ఉండకూడదు.
ఓకే.
ఈ 2 సంవత్సరాలు కష్టపడితేనే రూపాయికి రూపాయి మిగులుద్ది ప్రతి రైతుకు కూడా.
ఓకే. సో బ్రదర్ ఒకసారి ఫైనల్గా నీ నెంబర్ ఒకసారి ఈ అడ్రస్ ఒకసారి చెప్పండి
ఓకేనా. నా పేరు వచ్చి బాబీ అన్న. మాది బాబీ డైరీ ఫామ్. మా తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట దగ్గర పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం. నా నెంబర్ వచ్చి 9912029102 అండి.
బ్రదర్. ఎవరైనా సరే అంటే ట్రైన్కి వచ్చేటోళ్ళు ఎక్కడ దిగాలో, బస్కి వచ్చేటోళ్ళు ఎక్కడికి రావాలి? ఇటు రావాలంటే?
ట్రైన్కి వచ్చి వాళ్ళని అన్న సామర్లకోట దిగమంటున్నామన్న.
ఓకే.
సామర్లకోట దిగి ఫోన్ చేస్తే మనం రిసీవ్ చేసుకుంటున్నాం.
ఓకే.
బస్సుకు వచ్చే వాళ్ళని అయితే అన్న మీరు పెద్దాపురం దిగండి అంటే పెద్దాపురం నుంచి మనకి 7 కిలోమీటర్లు, రాజమండ్రి దాటిన తర్వాత పెద్దాపురం అన్న.
అంటే రాజమండ్రి నుంచి. ఓకే. ట్రైన్ కూడా అంతే, రాజమండ్రి దాటిన తర్వాత సామర్లకోటనా?
అవునన్న, రాజమండ్రి దాటిన తర్వాత Samarlakota railway station.
ఓకే. Okay. Okay. So
ఏ రైతు ఎప్పుడు వచ్చినా కనీసం అర్ధరాత్రి 1 గంటకు వచ్చినా 2 గంటలకు వచ్చినా మనం రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మన కస్టమర్లు కూడా ఎవరి ఇచ్చినా అందరూ సాటిస్ఫాక్షన్ చెందే ఉన్నారు.
Okay.
సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి దూడలు అమ్మకానికి ఉన్నాయి. మీకు వయసు వచ్చేసి ఎంత? మినిమం వయసు అంటే ఒక 8, 9 నెలల సంవత్సరం నుంచేనా?
సంవత్సరం అంటే ఇంకా 9 నెలలు 10 నెలలు దూడలు అడుగుతున్నారు.
ఓకే సార్.
అవి తెచ్చామనుకున్నా కడప అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు.
ఓకే.
ఈ లాంగ్ జర్నీలో ఏం చేస్తాయంటే బాగా వీక్గా ఉంటాయి కాబట్టి నిలబడలేవని అలాంటివి ప్రిఫర్ చేస్తలేదన్న ఎవరికైనా. మినిమం తీసుకుంటే సంవత్సరం దూడలు తీసుకోమంటున్నాం.
ఓకే.
సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు దాటినాయి అన్న, 2 సంవత్సరాల దాకానే మళ్ళీ 3 సంవత్సరాల దూడలు కూడా ప్రిఫర్ చేయం ఎవరికైనా.
ఓకే.
ఇప్పుడు మనం రైతుకి ఇచ్చామంటే ఆయన కూడా సంతృప్తి చెందాలి. ఇప్పుడు కట్టినాయి అనుకోండి, మన పేరు చెప్పుకుంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళాము ఇచ్చాడు అని అనుకుంటాడు.
ఓకే.
3 సంవత్సరాలు 50% కడితే 50% కట్టవు.
దాంట్లో కట్టకపోయే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి 3 సంవత్సరాలు ఉండేటివి.
అందుకే ఏం చేస్తున్నామంటే అవునన్న.
ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి దూడల అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బాబీ బ్రదర్ చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Thank you.